శ్రీ ఆంజనేయ దండకం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. యత్ర యత్ర రఘునామకీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం బటంచున్ ప్రభాతంబు సాయంత్రంబునన్ నీ నామ సంకీర్తనలు చేసి నీ రూపు వర్ణించి నీ మీద నుందండకం ఒక్కటింజేయ నూహించి నీ మూర్తి నిన్గాంచి నీ సుందరం పెంచి నీ దాస దాసుండనై రామ భక్తుండనై నిన్ను నేగొల్చెదన్ నీ కటాక్షంబునంజూచితే వేడుకల్ చేసితే నామొరాలించితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భాన్వయాదేవ నిన్నంచ నేనంత వాడందయాశాలివై జూచితే దాతవై బ్రోచితే దగ్గరన్ నిల్చితే తొల్లి సుగ్రీవుకున్ మంత్రి అయి స్వామి కార్యార్థివయ్యుండి శ్రీరామ సౌమిత్రులం జూచి వారిన్ విచారించి సర్వేసు పూజించి యవ్వానుజున్ బంటుగావించి యవ్వాలి నింజంపి కాకుత్స తెలకున్ దయాదృష్టి వీక్షించి కిష్కింద కేతెంచి శ్రీరామ కార్యార్థమై లంక కేతెంచి యున్ లంకినిన్ జంపియున్ లంకయున్ గాల్చియున్ భూమిజంజూచి యానందముప్పొంగ నాయుంగరం బిచ్చి యారత్నముందెచ్చి శ్రీరామునుకిచ్చి సంతోషమున్ గూర్చి సుగ్రీవుడున్ అంగదాజాంబవంతాది నీలాదులన్ గూడి యాసేతువుందాటి వానరానీకముల్మూక పెన్మూకలై దైత్యులంద్రుంచగా రావణ పుత్రుడంత కాలాగ్ని రూపోగ్రుడైబోరి బ్రహ్మాండమైనట్టి యాసక్తియున్ వేసి యా లక్ష్మణున్ మూర్ఛనొందింపగా నప్పుడే బోయి సంజీవియుందెచ్చి సౌమిత్రికిన్నిచ్చి ప్రాణంబు రక్షించగా కుంభకర్ణాది వీరాళితో పోరి చండాడి శ్రీరామ బాణాగ్ని వారందరిన్ రావణున్ జంపగానంత లోకంబులానందమయ్యుండ ఎవ్వేళలన్ ఎవ్విభీషణున్ వేడుకన్ దోడుకన్ వచ్చి పట్టాభిషేకంబు చేయించి సీతామహాదేవినిందెచ్చి శ్రీరాముతో చేర్చి అంత అయోధ్యకున్ వచ్చి పట్టాభిషేకంబు సంరంభమయ్యున్న నీకన్న నాకెవ్వరున్ కూర్మి లేరంచు మన్నించినన్ శ్రీరామ భక్తి ప్రశస్తంబుగా నిన్ను నీనామ సంకీర్తనలు చేసితే పాపముల్పాయవే.
భయములుందీరవే భాగ్యముల్ గల్గవే సకల సామ్రాజ్యముల్ సర్వ సంపద్విశేషంబులున్ గల్గవే. యోవానరాకార ఓ భక్త మందార ఓ పుణ్య సంచార ఓ ధీర ఓ శూర నీవే సమస్తంబునన్ నీవే మహాఫలముగా వెలసి యాతారక బ్రహ్మ మంత్రంబు పఠించుచున్ స్థిరముగా వజ్ర దేహంబునుందాల్చి శ్రీరామయంచున్ మనఃపూతమయ్యప్పుడున్ తప్పకందలతు నాజిహ్వయందుండి నీ దీర్ఘదేహాన త్రైలోక్య సంచారి వై రామ నామాంకిత ధ్యాని వై బ్రహ్మ వై బ్రహ్మ తేజంబునన్ రౌద్ర నిజ్వాల కల్లోల హావీర హనుమంత ఓంకార హ్రీంకార శబ్దంబులన్ భూత ప్రేత పిశాచ సాకిని డాకిని మోహినీత్యాది దయ్యంబులన్ నీదు వాలంబునన్ జుట్టి నేలంబడంగొట్టి నీ ముష్టి గాతంబులన్ బాహు దండంబులన్ రోమ కండంబులన్ దృంచి కాలాగ్ని రుద్రుండవై బ్రహ్మ ప్రభాభాసితంబైన నీ దివ్య తేజంబునుంజూపి రారనాముద్దు హనుమంతయంచున్ దయాదృష్టి వీక్షించి నన్నేలు నా స్వామినాథ. నమస్తే సదా బ్రహ్మచారి నమస్తే ప్రపూర్ణార్తిహారి నమో వాయుపుత్ర నమస్తే.